ఎట్టకేలకు jublieehills ఉప ఎన్నికల సంబంధించినటువంటి counting లో brs మూడో రౌండ్లో బోణి కొట్టిందనే చెప్పుకోవాలి. దాదాపుగా మూడో రౌండ్, కేవలం మూడో రౌండ్లో మాత్రం రెండు వందల పదకొండు స్వల్ప ఆధిక్యంలో brs ఉంది. ఓవరాల్గా మూడు రౌండ్లలో కలుపుకునేటప్పటికీ congress పార్టీ ఆధిక్యంలో ఉంది. కేవలం మూడో రౌండ్ వరకు మాత్రమే స్వల్ప ఆధిక్యంలో brs పార్టీ ఉంది. ఎట్టకేలకు బోణి కొట్టిందని చెప్పుకోవాలి. రెండు వందల పదకొండు చిన్న స్వల్ప ఆధిక్యంలో brs పార్టీ ప్రస్తుతం ఉన్నటువంటి మూడో రౌండ్. ఇప్పుడు దా నాలుగో రౌండ్ కూడా ఇప్పుడిప్పుడే మొదలుపెట్టారు. దాదాపుగా ఐదో రౌండ్ కంప్లీట్ అయ్యేటప్పటికి, నాలుగు ఐదో రౌండ్ కంప్లీట్ అయ్యేటప్పటికి ఇక దాదాపుగా ఫైనల్గా ఒక అంచనాకు వచ్చేటువంటి మ్యాక్సిమం అంటే ఒక ఎయిటీ పర్సెంట్ ఒక అంచనాకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మూడో రౌండ్ ఎప్పుడైతే brs పార్టీ స్వల్ప ఆధిక్యంలోకి వచ్చిందో ఇప్పుడు మిగతా రౌండ్ల మీద కూడా దాని ప్రభావం పడిద్ది. కాబట్టి ఇప్పుడు వేచి చూసే ధోరణిలో ఒక ఉత్కంఠభరిత వాతావరణంలో మాత్రం రెండు పార్టీలు అయితే ఎదురు చూస్తూ ఉన్నాయి. కొంతవరకు ఇప్పటి వరకు congress పార్టీ అధికారంలో దాదాపుగా ముద్దుసుకోబోయేటువంటి తరుణంలో congress పార్టీ కార్యకర్తలు ఉన్నటువంటి జోష్ కొంచెం ఒక్కసారిగా ఇప్పుడు సైలెంట్ అయ్యారని చెప్పుకోవాలి. మూడో రౌండ్లోకి వచ్చేటప్పటికి స్వల్ప ఆధిక్యంలో ఉంది brs పార్టీ. ఓవరాల్గా మూడు రౌండ్ల మీద కలుపుకుంటే మాత్రం congress పార్టీ ఆధిక్యంలో అయితే ఉంది. jublieehills ఉప ఎన్నికల నే counting నేపథ్యంలో గంట గంటకు పెరుగుతున్నటువంటి ఉత్కంఠభరమైన వాతావరణంలో మరి ఒక్కసారిగా మూడో రౌండ్లో ఎప్పుడైతే brs పార్టీ స్వల్ప ఆధిక్యం ప్రదర్శించేటప్పటికీ ఒక్కసారిగా మళ్ళీ ఆ ఉత్కంఠభరిత వాతావరణం అనుకోవాలా ఈ కౌంట్ counting సంబంధించి ఉప ఎన్నిక jublieehills సంబంధించి. మరి దీని గురించి మరింత విశ్లేషణ ఇవ్వడానికి ప్రముఖ విశ్లేషకులు శేఖర్రావు గారు మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. నమస్తే అండి శేఖర్రావు గారు. శేఖర్రావు గారు మ్యూట్లో ఉన్నట్టున్నారు. శేఖర్రావు గారు నమస్తే. శేఖర్రావు గారు
ఆ, నమస్తే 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 అండి.
నమస్తే అండి శేఖర్రావు గారు. శేఖర్రావు గారు చూస్తున్నారు కదా, ఎప్పటికప్పుడు చూస్తానున్నారు jublieehills ఉప ఎన్నికకు సంబంధించిన counting ప్రక్రియ మొదటి రౌండ్ నుంచి, అంటే మొదట ఎప్పుడైతే ఉదయం సంబంధించినటువంటి పోస్టల్ బ్యాటిల్ బ్యాలెట్లకు సంబంధించినటువంటి counting లో కొద్ది గొప్ప మెజార్టీతో congress పార్టీ దూసుకుపోయింది.
బాగున్నారా? ఆ,
ఆ తర్వాత చూసుకుంటే మొదటి రౌండ్ నుంచి దాదాపుగా congress పార్టీ ఆధిక్యంలో కనబడతా వచ్చింది. మూడో రౌండ్కి వచ్చేటప్పటికి ఇటు పక్క సోమాజిగూడ, వెంగళ వెంగళరావు నగరు ఇవన్నీ కొంచెం counting వచ్చేటప్పటికి స్వల్ప ఆధిక్యంలో ఉంది brs పార్టీ. కేవలం రెండు వందల పదకొండు ఓట్ల ఆధిక్యంలో ఉంది brs పార్టీ మూడో రౌండ్, ఓన్లీ మూడో రౌండ్ వరకు. ఓవరాల్గా చూసుకుంటే మూడో రౌండ్లో కలిపి congress పార్టీ ఆధిక్యంలో ఉంది. ఇప్పుడు ఒక్కసారిగా కొద్దిసేపటి క్రితం మంచి ఉత్సాహంలో ఉన్నటువంటి congress పార్టీ మూడో రౌండ్కి వచ్చేటప్పటికి స్వల్ప మెజారిటీతో ఉన్నటువంటి brs ని చూసి ఇప్పుడు కొంత సందిగ్ధ వాతావరణంలో పడింది. ఇక వచ్చేటువంటి ఇటు సోమాజిగూడ, వెంగళరావు నగర్ మొదటి నుంచి చెప్తున్నటువంటి brs కాకపోతే షేక్పేటలో కూడా congress పార్టీ ఆధిక్యంలో ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న తరుణంలో మిగతా రౌండ్ల మీద దాని ప్రభావం పడేటువంటి అవకాశం ఉందా? ప్రస్తుతం ఉన్నటువంటి జరుగుతున్నటువంటి counting ప్రక్రియ పట్ల మీ విశ్లేషణ ఏంటంటే శంకర్రావు గారు?
అధికార పార్టీ అంటే గత అంటే ఒక పదిహేను రోజులు మేము జనరల్ విశ్లేషణ చేశాం ఎన్నికల ముందు. ఆ ప్రజలతో అంటే ఓటర్స్తో చాలా మందితో డిస్కషన్ చేశాం. ఈ నేపథ్యంలో అది నువ్వా నేనన్నట్టే రిజల్ట్ బయటపడతా ఉంటుంది. అది ఐదు వేల లోపే అయితే కాంగ్రెసా brs అన్నట్టు. ఇది దాదాపు అన్ని ఛానల్స్ కూడా అంటే మామూలుగా ఎగ్జిట్ పోల్స్ కూడా ఆ తరహాలో చెప్పినాయి, ఒక్క చాణక్య తప్ప. అంటే congress విన్ అవుతుంది అనేది ప్రతి ఇది కూడా అంత పాయింట్ పర్సెంట్లోనే చూపించింది. హండ్రెడ్ పర్సెంట్ మనం మూడో రౌండ్ అంటే ఇంకా రౌండ్స్ ఉన్నాయి కాబట్టి మూడు నాలుగు రౌండ్లలో మనం విశ్లేషణ చేయలేము జనరల్గా. అంటే అది జరిగిన తీరు అలా ఉన్నది. ఆడ ఆడ ఎన్నికల వాతావరణం అలా కలిగింది. అంటే మత పరంగా కానీ, కులాల పరంగా కానీ, యూనియన్ల పరంగా కానీ, ఓటర్ పరంగా కానీ రకరకాల మంది ఓటర్స్ అది లక్ష తొంభై వేలు మట్టుకే పోలై ఉన్నాయి. చాలామంది ఓటు వేయడానికి రాలే. కాబట్టి నిర్ణయం అనేది ఓటు వేసింది అనేది అది నువ్వానైనట్టు ఉంది కాబట్టి అది congress వస్తుందా brs వస్తుందా అనేది ఈ టైంలో మూడో రౌండ్ వరకే మనం విశ్లేషణ చేసి ఎవరైనా చెప్పలేరు. కానీ కాంగ్రెస్కే మెరుగ్గా ఉంది అనేది అనేక ప్రాంతాల నుంచి, అనేక ఏరియాల నుంచి అన్ని ఈవెన్ ఛానల్స్ కూడా, ఆ మీడియా కూడా ఇలా కాంగ్రెసే ఉంటుంది అనేది కూడా చెప్పడం జరిగింది. కారణం ఏంటంటే brs కు వేసిన ఓటు అంటే ఒకవేళ brs కనుక వేస్తే తను ఎమ్మెల్యే అయినా ఇక్కడ ప్రభుత్వం congress ఉంది కాబట్టి, ఇది ఓటు సామాన్యమైన యొక్క ఓటర్ విశ్లేషణ, ఇక్కడ congress ప్రభుత్వం ఉంది కాబట్టి congress ఎమ్మెల్యే కనుక ఉంటే అభివృద్ధి జరుగుతుంది అనేది ఒక విశ్లేషణ ఉండే. అలాగే గతంలో మూడు పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలుపొందారు, అభివృద్ధి ఆల్రెడీ చేసేకాడ చేశారు. కొత్త పర్సన్ వస్తే, ప్రభుత్వం సంబంధించిన వ్యక్తి కనుక వస్తే అభివృద్ధి జరుగుతుందనే విశ్లేషణ కూడా జరిగింది. ఆలోచన ఏంటంటే నువ్వా నేననే పోటీలో కాంగ్రెస్కే మెరుగ్గా ఉంటుంది, కాంగ్రెస్కే గెలుస్తుంది అనే ఒక ఆలోచన. అంటే నాకు నా నాకున్న గట్స్ ప్రకారం, నాకున్న ఆలోచన ప్రకారం, నేను తీసుకున్న అంటే చాలా మంది ద్వారా తెలుసుకున్న ప్రకారం ఖచ్చితంగా కాంగ్రెస్ గెలవబోతుంది అనేది నా అంచనా. ఇది నా యొక్క విశ్లేషణ. Thank you.
Thank you bye sir.
నిజమవుతున్నాయా అనేటువంటి తరుణం కనబడుతుంది. దీన్ని ఎలా చూడాలి?
నాకు నమ్మకం
శేఖర్ గారు, ఇటు బీహార్ సంబంధించిన ఎన్నికలు తీసుకుంటే మొదటి నుంచి చెప్తున్నటువంటి ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు ఏదైతే ఉన్నాయో అవే ఎగ్జిట్ పోల్ ఫలితాలు నిజాలు అయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. ఏమంటారు దీని గురించి?
హండ్రెడ్ పర్సెంట్ అది మొదటి నుంచి కూడా మనకు ఎగ్జిట్ పోల్స్ అన్ని ఇచ్చినాయి. ఇప్పుడు కూడా చూస్తే మనకు ఏర్పడుతున్నది ఆల్రెడీ మ్యాజిక్ ఫిగర్ దాటి ఉన్నది. మెజారిటీ అంతా కూడా రెండు వందల నలభైకి నూట ఇరవై ఏడు దాదాపు దాటి ఉన్నది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ bjp దానికి సంబంధించిన ఎన్డీఏ వస్తుంది అనేది బీహార్లో జరుగుతుంది అనేది తీరు. అంటే గతంలో కూడా ఇప్పటికి కూడా బీహార్లో ఎన్డీఏనే రూల్ చేస్తుంది కాబట్టి కంటిన్యూషన్గా కేంద్ర ప్రభుత్వం ఉంది కాబట్టి సేమ్ టైం ఇప్పుడు మన రిజల్ట్స్ కూడా ఆ రకంగా మ్యాజిక్ ఫిగర్ దాటింది కాబట్టి bjp ఖచ్చితంగా ఎన్డీఏ ఆడ ప్రభుత్వం వస్తుంది చేయాలని తెలిసిపోతున్నారు.
ఇటు పక్క ఏదైతే ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ మొదటి నుంచి ఎగ్జిట్ పోల్ ఫలితాల్లో ఎక్కడ కూడా ఏ ఎగ్జిట్ పోల్ ఫలితాల్లో కూడా అసలు గెలుస్తారు అనేటువంటి వాట కానీ అతను మినిమం కూడా ఓట్లు రావని చెప్పినటువంటి తరుణంలో ఒక్కసారిగా నాలుగు స్థానాల ఆధిక్యంలో ఉన్నారు. దీన్ని ఎలా చూడాలి?
నా అంటే నాలుగు స్థానాల్లో ఆయన మా అక్కడికి బాగానే వచ్చినట్టు. ప్రశాంత్ కిషోర్ గారు దాదాపు త్రూఅవుట్ the India ఆయన పేరు తెలిసి ఉంటుంది. చాలా పార్టీ అంటే congress కానీ రకరకాల ప్రాంతీయ పార్టీలకు ఆయన వ్యూహకర్త అండ్ వ్యూహశిల్పి, అంటే ఓటర్ యొక్క నాడి తెలిసినోడు, దేన్ని ఎట్లా లేపాలి ఏం చేయాలనే ఆలోచన విధానం కలిగినటువంటి వ్యక్తి. తన పార్టీ తనకు మూడు వచ్చినా కొంత పర్సెంటేజ్ ఒకటి వచ్చినా కీలకంగా పెరిగినట్టే రాబో రోజుల్లో ఆయనకు భారతదేశంలోనే ఒక గొప్ప పార్టీగా అవతరించబోతుందని నేను అనుకుంటున్నాను.
ఓకే, ప్రస్తుతం మీకున్నటువంటి చివరిగా మీకున్న ఒక అంచనా ప్రకారం jublieehills సంబంధించినటువంటి ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని ఇప్పుడు జరిగినటువంటి రౌండ్ల క్రమంలో చూస్తే ఎక్కడ కూడా brs పార్టీకి ఆదరణ ఉన్నటువంటి ప్రాంతాలు షేక్పేట కొన్ని మొదటి నుంచి చెప్తున్నటువంటి సర్వేల ఫలితాలు, సర్వేలు వచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ ఫలితాల్లో ఎందుకు brs పార్టీ కొన్ని ప్రాంతాలు ఆధిక్యం ఉంది అనేటువంటి విశ్లేషణ కూడా చేసుకొచ్చారు. అలాంటి విశ్లేషణ ఉన్నటువంటి ప్రాంతాల్లోనే congress పార్టీ ఆధిక్యంలో వచ్చింది. జనరల్గా సోమాజిగూడ, ఈ వెంగళరావు నగరు ఇవన్నీ కూడా మొదటి నుంచి వాస్తవంగా brs పార్టీ ఆధిక్యం చెప్పుకొస్తున్నటువంటి శాంపిల్స్ ఇచ్చినటువంటి సర్వేల ఫలితాలు వాస్తవం ఇప్పుడు చూస్తే రెండు వందల పదకొండు వచ్చినాయి. ఇక మిగతాయి తీసుకుంటే ఇప్పుడు రహమత్ నగరు, కృష్ణానగరు, యూసఫ్గూడ, ఎర్రగడ్డ ఇవన్నీ కొన్ని ప్రాంతాలు తీసుకుంటే మొదటి నుంచి వచ్చినటువంటి శాంపిల్స్ ప్రకారం congress పార్టీ ఆధిక్యంలో ఉంటే ఏదో అవకాశం ఉన్నట్టు చెప్పినటువంటి ఫలితాలు. దీన్ని బట్టి ఇక వచ్చేటువంటి ఫలితాలు congress పార్టీకి ఇప్పుడే బోణి కట్టినటువంటి ఏదైతే brs పార్టీ రెండు వందల పదకొండు స్వల్పాధిక్యంతో ఇక నుంచి ముందంజలో దూసుకుపోయే అవకాశం ఉందా?
ఇప్పుడు మనం ఈ ఈ అనాలిసిస్ అంటే జనరల్గా ఇప్పుడున్న తరుణంలో ఓవరాల్గా jublieehills లో ఓవరాల్గా congress పార్టీ ఉన్నది. ఎక్కడ brs ఎందుకు అంటే brs ఎందుకు అంటే ఒక పది రోజుల నుంచి వెనక్కి వచ్చింది అంటే అక్కడ ముఖ్యంగా కమ్మాస్ మీద బాగా డిపెండ్ అయి ఉన్నది. కమ్మాస్నంతా కూడా చాలా మంది మంత్రులు ఎమ్మెల్యేలంతా కూడా దాన్ని డివైడ్ చేశారు ఓట్లు, కమ్మ కమ్మ ఓట్లను. అట్లాగే ముస్లిమ్స్ ఓట్లు కూడా మ్యాక్సిమం congress పడ్డాయి. మ్యాక్సిమం కొంత ఎంప్లాయీస్లో అక్కడక్కడ కొంత ఉండే ఇది congress ప్రభుత్వం మీద అంటే వాళ్ళకు సంబంధించిన లావాదేవీలు కావచ్చు, కొంత కొన్ని సెక్టర్ల విద్యాపరంగా అక్కడ ఉండే. కానీ అదంతా కూడా ఈ రోజు congress కు ఎందుకు అక్కడ అంటే naveen yadav గారు గెలుస్తారు అని నేను అంటున్నానంటే రెండే రెండు ఓటర్లు అక్కడ గమనించిన ఏంటంటే కొత్త అభ్యర్థికి మళ్ళీ నేను maganti sunitha గారి కనుక వేసినట్లయితే అభివృద్ధి అనేది ఉండదు. మళ్ళీ వి maganti sunitha గారు కూడా ఎవరి దగ్గరికి వెళ్ళాలి, సీఎం గారి దగ్గరికి వెళ్ళి ఆ అభివృద్ధికి సంబంధించిన డెవలప్మెంట్ కానీ బడ్జెట్ కానీ అవన్నీ అడగాల్సిన పరిస్థితి ఉంటుంది. రెండోది ప్రభుత్వం లేదు. రెండోది ఈ మూడు టర్మ్లు మాగంటి గోపినాథ్ గారి గురించి ఆ ప్రాంతంలో తెలిసిన వాళ్ళు కాబట్టి కొత్త పర్సన్ కనుక naveen yadav గారు కనుక ఇస్తే అభివృద్ధి వాళ్ళు ఏదైతే చేసిండ్రో ఆ కోణంలో ఆ సెక్టార్లో దానికి భిన్నంగా ఇతను చేస్తాడు అనే యొక్క స్లమ్ ఏరియాలో కానీ రకరకాల ఓటర్ యొక్క ఆలోచన విధానం ఏం జరిగింది అంటే ఈసారి ఖచ్చితంగా congress కి వేసి ప్రభుత్వానికి వేసి మనం ప్రభుత్వం ద్వారా మన అభివృద్ధి చేయించుకోవాలి అనే ఆలోచన ఒకటి వచ్చింది. ప్లస్ వీరి ఆలోచనను కూడా అంటే వీరి యొక్క పరిపాలన కూడా మనం ఒక్కసారి చూద్దాం naveen yadav గారిది అనే ఒక ఆలోచన కూడా చేశారు. రెండోది కమ్మాస్ కూడా డివైడ్ అయిన ఓట్లు అవుట్ రైట్ వల్లే ముస్లిమ్స్ అవుట్ రైట్గా.